Hello everyone, welcome to Swapnika T V. T D P కూటమి అఖండ విజయం సాధించాక పవన్ కళ్యాణ్ చంద్రబాబుని అడిగిన ఒకే ఒక్క కోరిక ఐఏఎస్ కృష్ణతేజను ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి తన ఫేసీలో పెట్టమని. అయితే ఐఏఎస్ కృష్ణతేజ పేరు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మారుమ్రోగిపోతుంది. అయితే అంతగా మారుమ్రోగిపోవడానికి కారణమేంటి? పవన్ కళ్యాణ్కి కృష్ణతేజ అంతగా నచ్చడానికి కారణమేంటి? పవన్ కళ్యాణ్ అడగడమే తడవుగా కేంద్రానికి చంద్రబాబు లేఖ రాయడానికి కారణమేంటి? మన తెలుగు కలెక్టర్ కేరళ జనాలకు హీరో ఎందుకయ్యాడు? కేవలం నలభై ఎనిమిది గంటల్లో కేరళ వరదల నుంచి ఒక్క ప్రాణ నష్టం జరగకుండా ఎలా కాపాడాడు ఈ ఐఏఎస్ ఆఫీసర్? కేరళలో ఐఏఎస్ కృష్ణతేజ ముందు అల్లు అర్జున్ జూజుబీనా? కేరళలో మాఫియా కృష్ణతేజని ఎందుకు చంపాలనుకుంది? ఇండియాలోనే బెస్ట్ కలెక్టర్గా ఎలా ఎదిగాడు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఐఏఎస్ కృష్ణతేజ గుంటూరు జిల్లా చిలకలూరిపేటలో పుట్టి పెరిగారు. ఇతని పూర్తి పేరు కృష్ణతేజ మైలవరపు. ఈయన తండ్రి పేరు శివానంద కుమార్, హోల్సేల్ వ్యాపారి వాళ్ళ తండ్రి. తల్లి భువనేశ్వరి హౌస్ వైఫ్. చిలకలూరిపేటలోనే తెలుగు మీడియం ప్రభుత్వ స్కూల్లో పదవ తరగతి వరకు చదివాడు. ఆ తర్వాత ప్రభుత్వ కళాశాలలోనే ఇంటర్ చేశాడు. ఆ తర్వాత నరసరావుపేటలో ఇంజనీరింగ్ చేశాడు. ప్రజాసేవ చేయాలని సివిల్స్కి ప్రిపేర్ అయ్యాడు. అయితే నాలుగు సార్లు ఫెయిల్ అయ్యాడు. ఐదవసారి అంటే రెండు వేల పద్నాలుగులో అరవై ఆరవ ర్యాంకు కొట్టేశాడు. రెండు వేల పదిహేనులో ట్రైనింగ్కి వెళ్లారు. రెండు వేల పదిహేడులో కేరళ క్యాడర్ ఐఏఎస్ అధికారిగా బాధ్యతలు స్వీకరించారు. ఇదంతా ఒక ఎత్తు. కానీ ఇప్పుడు ఇతని పేరు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమ్రోగిపోతుంది. అందుకు కారణం పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగుపెట్టాడు. ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని రోజా లాంటి వాళ్ళు ఎగిరెగిరి పడ్డారు. ఏకంగా ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచి డిప్యూటీ సీఎం అయి ఐదు శాఖల మంత్రిగా బాధ్యతలు తీసుకొని అసెంబ్లీలో అడుగుపెట్టారు పవన్ కళ్యాణ్. మంత్రి పదవంటే కేవలం అలంకారం కాదు, పవన్ కళ్యాణ్కి అది బాగా తెలుసు. అయితే డిప్యూటీ సీఎం అనే పదవికి అందం తీసుకుని వచ్చిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు తన బాధ్యతల మీద, ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టారు. అందరిలా కాకుండా రాజకీయాల్లోకి వస్తే ఏం చేస్తానో చూపిస్తానని పవన్ కళ్యాణ్ వినూత్నంగా ఆలోచిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి బాట పట్టించాలి. అలా చేయడానికి పవన్ కళ్యాణ్ ఒక్కడే ఉంటే సరిపోదు. తనకి సలహాలు సూచనలు ఇవ్వటానికి ఒక మంచి డైనమిక్ ఐఏఎస్ ఆఫీసర్ కావాలి. అందుకే పవన్ కళ్యాణ్ ఏకంగా కేరళ నుంచి కృష్ణతేజ ఐఏఎస్ ఆఫీసర్ని మన ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాలని కేంద్రానికి లేఖ రాశారు.
Krishna Teja I A S batch number two thousand fifteen, civils rank అరవై ఆరు. నాలుగు సార్లు సివిల్స్ రాసిన కృష్ణతేజ ఐదవసారి ఇతను అనుకున్నది సాధించాడు. ప్రజలకు తను గొప్ప సేవ చేస్తానని ఇంటర్వ్యూలో చెప్పడం కాదు, అంతకంటే ఎక్కువే డ్యూటీలోకెక్కాక చేసి శభాష్ అనిపించుకుంటున్నాడు. తెలుగోడి సత్తాని కేరళలో చూపించాడు కృష్ణతేజ ఐఏఎస్. నాకు అవకాశం ఇవ్వండి, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తానన్న పవన్ కళ్యాణ్ కంట కృష్ణతేజ పడ్డాడు. ఎన్నోసార్లు కృష్ణతేజ గొప్పతనం గురించి చదివిన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రెండవ రోజే వార్తాపత్రిక చూస్తూ ఉండగా బాలల హక్కులలో బెస్ట్ కలెక్టర్గా అవార్డు తీసుకున్న కృష్ణతేజ వార్తని చదివాడు. మన తెలుగువాడు కేరళలో గొప్ప సేవ చేస్తున్నాడు. ఏ పని చేసినా అంకిత భావంతో పనిచేస్తున్నాడు. మన ఆంధ్రప్రదేశ్కి అలాంటి వ్యక్తి కావాలి, ఆ వ్యక్తే కావాలి అని అప్పుడే నేను చేయాలనుకున్న అభివృద్ధికి సపోర్టుగా ఉంటాడని పవన్ కళ్యాణ్ భావించాడు. ముందు మీడియా ముఖంగా అభినందించాడు పవన్ కళ్యాణ్. స్వయంగా కృష్ణతేజకి ఫోన్ చేసి ఆంధ్రప్రదేశ్కి సేవలు చేయడానికి వస్తారా, మిమ్మల్ని డిప్యుటేషన్ మీద తీసుకొని రావడానికి ప్రయత్నిస్తా, ప్రధాని మంత్రితో మాట్లాడుతా అని పవన్ కళ్యాణ్ చెప్పారు. సొంత రాష్ట్రానికి ఏదైనా చేయాలని నాకు ఉంది, తప్పకుండా వస్తానన్నాడు కృష్ణతేజ. ఇంకేముంది, చంద్రబాబుతో మాట్లాడి కృష్ణతేజను ఆంధ్రప్రదేశ్కి రప్పించడానికి చంద్రబాబుతో లేఖ కూడా రాపించారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు డైనమిక్ డిప్యూటీ సీఎంకి డైనమిక్ కలెక్టర్ తోడైతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయడం ఖాయం. ఇప్పటికే కృష్ణతేజ కేంద్రం నుంచి ఎన్నో అవార్డులు తీసుకున్నారు. తాజాగా ఏక్ యుద్ధ్ అప్నే విరుద్ధ్ ప్రోగ్రాంలో నెంబర్ వన్గా పేరు కూడా తెచ్చుకున్నారు. గత ఏడాది ఏక్ యుద్ధ్ అప్నే విరుద్ధ్ పేరుతో ఎన్సీపీసీఆర్ ప్రత్యేక ప్రోగ్రాం చేపట్టింది. చదువుకునే పిల్లల్లో డ్రగ్స్ అలవాటు ఎక్కువైంది. దేశవ్యాప్తంగా పిల్లల అక్రమ రవాణా అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ సమస్యలను కృష్ణతేజ త్రిశూర్ జిల్లా కలెక్టర్గా గొప్ప పనితీరుతో దేశంలోనే ఈ సమస్యలు అరికట్టిన కలెక్టర్గా నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు. దీంతో బెస్ట్ కలెక్టర్గా ఎంపికయ్యారు. అవి మాత్రమే కాదు, మొన్న లోక్సభ ఎన్నికల్లో వీఏసీ ఓటర్ అంటూ తను చేసిన ప్రచారంతో ఓటింగ్ శాతాన్ని పెంచినందుకు గాను బెస్ట్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ కమిషనర్గా కూడా అవార్డు దక్కించుకున్నారు. ఇంతకుముందు చాలాసార్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ పదవిలో ఉన్నా సరే the best అని పెంచుకున్నాడు. తెలుగు తేజం కృష్ణతేజను A P deputy C M Pawan Kalyan కూడా అందుకే అభినందించారు. మీ పనితనం, మీ సేవాగుణం మాకు చాలా స్ఫూర్తినిస్తుంది. మీలాంటి కలెక్టర్ మన తెలుగువారు కావడం గర్వకారణమని పవన్ కళ్యాణ్ కొనియాడారు. కేరళలో ఈ కృష్ణతేజకు కోట్లాది మంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. పేదల సంక్షేమం కోసం ఈయన ధనవంతులకు స్ఫూర్తి నింపారు. ఎంతో మంది డాక్టర్స్, వ్యాపారవేత్తలు, ఎన్నో సేవా సంస్థలు, విదేశీయులు త్రిశూర్లోని పేదలకు అండగా ఉంటున్నారంటే దానికి కారణం ఈ కృష్ణతేజనే. అయితే కృష్ణతేజ సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడే జాతీయ స్థాయిలో మంచి పేరు వచ్చింది. అలిప్పి జిల్లా సబ్ కలెక్టర్గా ఉన్న కృష్ణతేజకు అక్కడ అకాల వర్షాలు అగ్ని పరీక్షలా మారాయి.
ఎంతలా అంటే వరదలకు అలిప్పి జిల్లా మొత్తం మునిగిపోయింది. పేదలకు కనీసం తినడానికి తిండి, ఉండటానికి స్థలం కూడా లేదు. దీంతో వరదల ప్రాంతంలోనే క్యాంప్ ఆఫీస్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి ఫుడ్డు సహాయం అందేలా కృషి చేశారు ఇతను. నిజానికి చెప్పాలంటే లోతట్టు ప్రాంతాలకు వెళ్లాలంటే సహాయం చేసే సిబ్బంది కూడా భయపడిపోయారు అప్పట్లో. కానీ కృష్ణతేజ నేరుగా రంగంలోకి దిగి సిబ్బందికి కావలసిన బోట్లు, ఇతర సామగ్రిని అందచేసి నేనున్నాను పదండి అంటూ సినిమా లెవెల్లో సిబ్బందిలో ధైర్యం నింపారు. రియల్ హీరో అనిపించుకున్నాడు. నలభై ఎనిమిది గంటల పాటు తను డ్యూటీలోనే ఉండి బోటుల్లో ఉన్న జనాలను సురక్షితంగా ప్రాంతాలకు చేర్చారు. అంతేకాదు వాళ్ళకి ఆహారం, వసతి అన్నీ ఒక కలెక్టర్లా కాకుండా ఒక మత్స్యకారుడిలా దగ్గరుండి చూసుకున్నాడు. ఈ నలభై ఎనిమిది గంటల్లో మూడు లక్షల పైననే అందరినీ సురక్షితంగా సురక్షితమైన ప్రాంతాలకు చేర్చారు. ఒక్క ప్రాణం అంటే ఒక్క ప్రాణం కూడా మరణించకుండా సురక్షితంగా చేర్చిన కలెక్టర్ ఎవరైనా ఉన్నారంటే కృష్ణ తేజ అనే చెప్పాలి. అలిప్పి జనాలు తాత్కాలిక ప్రాంతాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళకి దుప్పట్లు, మంచినీరు, ఆహారం అన్నీ సమయానికి అందేలా చూసుకున్నాడు. ఈ ఆపరేషన్ విజయవంతంగా చేసిన కృష్ణతేజను కేరళ ప్రభుత్వం అభినందించింది. ఇక వరదలు తగ్గిన తర్వాత ఇళ్లన్నీ ధ్వంసమయ్యాయి. నిరుపేదలు రోడ్డున పడ్డారు. తిండి లేక బాధపడ్డారు. వరదల తర్వాత మీ కర్మ మీదే అని కొందరి కలెక్టర్స్లా కాకుండా ఈ పేదలకు అండగా ఉండాలని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ప్రభుత్వ సహాయం, ఎన్జీఓలు, ధనవంతుల సహాయం తీసుకుని I am for Alleppey అనే పేరుతో డొనేషన్స్ని సేకరించారు. ఎంతోమంది ముందుకొచ్చి సహాయం కూడా చేశారు. వాటన్నింటినీ ప్రభుత్వ నిధికి చేర్చి నిరుపేదలకు ఇల్లు పునర్నిర్మాణం చేశారు. మత్స్యకారులకు పడవలు, కిరాణా షాప్ వారికి ఆర్థిక సహాయం, ఇలా ప్రతి ఒక్కరికి చేయగలిగిన సహాయం చేశారు. అయితే కృష్ణతేజ సీనియర్ కాగానే పర్యాటక శాఖకు బదిలీ చేసింది కేరళ ప్రభుత్వం. అయితే అలిప్పి ప్రజలు కృష్ణతేజ బదిలీ జీర్ణించుకోలేకపోయారు. మళ్లీ వస్తానంటూ కృష్ణతేజ పర్యాటక శాఖలోకి వెళ్లిపోయారు. ఆ తర్వాత పర్యాటక శాఖలోనూ తనదైన మార్కు వేశారు. కేరళలో బాగా ఫాలోయింగ్ ఉన్న అల్లు అర్జున్ని, సచిన్ టెండూల్కర్ని పిలిపించి రెండు వేల పంతొమ్మిదిలో బోట్ పోటీలను దేశం కేరళ వైపు చూసేలా చేశాడు. కేరళ టూరిజాన్ని కృష్ణతేజ మరో మెట్టెక్కించాడు. ఇక అలిప్పిలో ఉన్న లోకల్ నాయకులు మా కలెక్టర్ మాకు కావాలి అని మళ్లీ కృష్ణతేజను ఇష్టపడి అలిప్పికి ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. ఆ తర్వాత ఇంకా బాగా చేశాడు కృష్ణతేజ అక్కడ డెవలప్మెంట్స్. అలా కేరళకే హీరో అయిపోయాడు కృష్ణతేజ. అయితే హీరో ఉంటే ఖచ్చితంగా విలన్ కూడా ఉంటారు కదా. అలిప్పిలో రిసార్ట్ మాఫియా సవాలుగా మారింది. దాదాపు మూడు వందల కోట్లకు పైగా విలువ చేసే మూడు ఎకరాల ఒక చిన్న దీవిని మాఫియా ఆక్రమించింది.
ఇది గ్రీన్ బఫర్ జోన్లో ఉంటుంది. నిర్మాణాలకు అనుమతి లేదు. కానీ స్థానిక అధికారులు, నాయకులకు కుమ్మక్కైన మాఫియా రెచ్చిపోయింది. ఈ రిసార్ట్ని టచ్ చేసే దమ్ము అప్పుడు ఎవరికీ లేదు. సరస్సు మధ్యలో ఉండే ఈ ప్రాంతాల్లో దాదాపు యాభై నాలుగు లగ్జరీ విల్లాలను కూడా కట్టారు. ఒక్క రాత్రి అక్కడ ఉండటానికి అరవై వేల నుంచి లక్ష రూపాయలు తీసుకుంటున్నారు. ఇక్కడ షూటింగ్స్, వీకెండ్ పార్టీస్ కూడా జరుగుతూనే ఉంటాయి. ఈ రిసార్ట్ మాఫియా వెనుక రౌడీలు, మాఫియాలు కూడా బాగానే ఉన్నాయి. అయితే మత్స్యకారులకు ఈ సముద్రం ఎంతో ఉపాధి కలిగిస్తుంది. కానీ వారిని మాత్రం పడవలు వేసేందుకు కూడా ఒప్పుకోలేదు. ఎవరైనా ధైర్యం చేసి పడవలు వేసి చేపలు పడితే రౌడీలు రంగంలోకి దిగి కొట్టి పడవలను ధ్వంసం చేసేవారు. ఆ తర్వాత చాలామంది మత్స్యకారులు పోరాడారు, పోరాటం చేశారు, ఏకంగా కోర్టుకు వెళ్లారు. కోర్టు మత్స్యకారులకు అనుకూలంగా తీర్పు చెప్పింది. ఈ విషయం తెలుసుకున్న కృష్ణతేజ ఆ రిసార్ట్స్ను వెంటనే ఖాళీ చేపించాడు. కానీ అప్పటికే కృష్ణతేజకు ఫోన్స్, బెదిరింపు కాల్స్ మొదలయ్యాయి. కానీ ఏమీ మాట్లాడకుండా భారీ బందోబస్తుతో, పోలీసు బందోబస్తుతో వెళ్లి కోట్ల విలువైన విల్లాలను మొత్తం కూల్చేశారు. ధైర్యంగా ముందుకొచ్చి ప్రజల కోసం పనిచేస్తున్న కృష్ణతేజకు కేరళ జనం జై కొట్టారు. అంతేకాదు, అక్రమంగా విల్లాలు కట్టిన వాళ్ళని కటకటాల పాలు చేశారు. కరోనా సమయంలో ఆరు మంది పిల్లలు అనాథలయ్యారు. వారి బాధ్యత తనే తీసుకున్నారు. ఆ తర్వాత జోయా లుకాస్ జ్యువెలరీ సంస్థ ఒక పది కుటుంబాలను దత్తత తీసుకున్నారు. స్కూల్స్, కాలేజ్కి వెళ్ళి పిల్లలను మోటివేట్ కూడా చేస్తుంటారు. కృష్ణతేజ గుంటూరులోని చిలకలూరిపేటలో చాలా మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ప్రభుత్వ స్కూల్లో పదవ తరగతి వరకు చదువుకున్నారు. నాన్న పేరు శివనంద కుమార్. కృష్ణతేజ బాగా చదువుకోవాలని చెప్పేవారట. ఇంటర్ తర్వాత నర్సారావుపేటలో ఇంజనీరింగ్ చేశాడు. ఇతన్ని చదివినన్ని అన్ని కాలేజెస్ సాధారణమైన కాలేజీలే. ప్రజాసేవ చేయాలని సివిల్స్కి ప్రిపేర్ అయ్యారు. నాలుగు సార్లు ఓడిపోయాడు. కానీ ఎక్కడా ధైర్యాన్ని కోల్పోకుండా ఐదోసారి గెలిచి అరవై ఆరవ ర్యాంకుతో ఐఏఎస్ ఆఫీసర్గా ఎదిగాడు. ఓటమి నన్ను ఇంకా ముందుకు వెళ్లేలా చేసింది, కానీ వెనక్కు లాగలేదు. నాలో కసి పెంచింది. అందుకే ఇప్పుడు మీ ముందు ఉన్నాను అంటాడు కృష్ణతేజ. ఎంతో ధైర్య సాహసాలున్న ఇలాంటి ఐఏఎస్ ఆఫీసర్స్ మన ఆంధ్రప్రదేశ్కి వస్తే ఇక మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో వెళ్తుందనటంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి ఐఏఎస్ ఆఫీసర్స్ ఉండటం అరుదు. అలాంటి వాళ్ళని గుర్తించడం కూడా అరుదు. సో ఇప్పుడు ఈ డైనమిక్ ఐఏఎస్ ఆఫీసర్ని మన dynamic leader deputy C M Pawan Kalyan గుర్తించాడు. మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొని వచ్చి ఇక్కడ అభివృద్ధిని చేయడానికి ఏకంగా కేంద్రానికి లేఖ రాశారు. ఇప్పుడు తను ఇక్కడికి రావడానికి, డిప్యుటేషన్ మీద రావడానికి కేంద్రం కూడా ఒప్పుకుంది. మన ఆంధ్రప్రదేశ్కి పంపించడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సో రానున్న రోజుల్లో ఈ ఐఏఎస్ ఆఫీసర్ అయిన కృష్ణతేజ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేస్తాడని, కేరళలో హీరో ఎలా అయ్యాడో ఆంధ్రప్రదేశ్లో అంతకు మించిన హీరోగా తన బాధ్యతలు చేస్తాడని మనమందరం కోరుకుందాం. సో త్వరలోనే కృష్ణతేజ గారు మన ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు. సో ఇది నిజంగానే ఒక గర్వకారణం. ఇలాంటి ఐఏఎస్ ఆఫీసర్స్ మన రాష్ట్రానికి చాలా ముఖ్యం. అందుకని ఆచితూచి పవన్ కళ్యాణ్ తనని ఏరి కోరి మన ఆంధ్రప్రదేశ్కి మన తెలుగువాడిని తీసుకొచ్చి అభివృద్ధి చేయాలని ముందుకు వెళ్తూ ఉన్నారు. సో నిజంగానే ఇద్దరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్దాం. సో అలాగే ఆల్ the best కూడా చెప్దాం. సో పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో ఐఏఎస్ ఆఫీసర్ కృష్ణ teja మరిన్ని అభివృద్ధి పనులు చేయాలని, మన ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు తీసుకురావాలని మనమందరం కోరుకుందాం. అలాగే చంద్రబాబు హయాంలో, పవన్ కళ్యాణ్ హయాంలో మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని, ఎవరైతే విమర్శించారో వాళ్ళ నోళ్ళన్నీ కూడా మూతపడాలని కోరుకుందాం. మరి ఈ వీడియో చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయానికి మీరు సపోర్ట్ చేస్తారా? నిజంగానే ఐఏఎస్ ఆఫీసర్ అయిన కృష్ణ teja మన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధిలో తీసుకెళ్లే అంత సత్తా ఉందా? మీరేమనుకుంటున్నారనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. సో నిజంగానే చంద్రబాబు హయాంలో, పవన్ కళ్యాణ్ హయాంలో మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని, ఎవరైతే విమర్శించారో వాళ్ళ నోళ్ళన్నీ మూతపడాలని కోరుకుందాం. జై హింద్, జై భారత్.